దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజమండ్రి పవిత్ర గోదావరి పుష్కర ఘాట్ నుండి అయోధ్య బాలరాముని దర్శనానికి బైక్స్పై బయలుదేరుతున్న యువకులిద్దరినీ రాజమండ్రి ఎంపీ భరత్ అభినందించారు. వారి ప్రయాణం దిగ్విజయం కావాలని, ఆ రాముడే మీ వెంట ఉంటాడని అన్నారు. బుధవారం పుష్కర్ ఘాట్ వద్ద జై శ్రీరామ్ నినాదాల మధ్య ఈ యువకుల బైక్ యాత్రను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా యువకులతో ఎంపీ భరత్ పర్యటనకు సంబంధించి వివరాలను ఎంతో ఆసక్తిగా అడిగి తెలుసుకున్నారు. 3 రోజులలో అయోధ్య చేరుకుంటామని యాత్ర చేపట్టిన ప్రణీత్, తేజ్ తరుణ్ తెలిపారు. అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని ఎప్పటికప్పుడు తల్లిదండ్రులు, మిత్రులతో మాట్లాడటమే కాకుండా యూట్యూబ్ ద్వారా ప్రజలకు తమ ప్రయాణ వివరాలు తెలియజేస్తుంటామని తెలిపారు. తాడేపల్లిగూడెంకు చెందిన ప్రణీత్ బైక్పై ముంబై, కర్ణాటక వెళ్లగా కాకినాడకు చెందిన తేజ్ తరుణ్ 19 రాష్ట్రాలు పర్యటించి వచ్చినట్లు ఎంపీ భరత్కు తెలిపారు. వీరిద్దరూ గోదావరి అబ్బాయి యూట్యూబ్ నేషనల్ ఈవెంట్స్ బైక్ రైడింగ్స్లో పాల్గొన్నట్టు చెప్పారు. యువకుల తల్లిదండ్రులు, స్నేహితులు, నగరవాసులు, వైసీపీ శ్రేణులు, రామభక్తులు పాల్గొని బైక్ రైడర్స్కు ఆల్ the best చెప్పారు.
జై శ్రీరామ్. ఇవాళ ఇద్దరు యువకులు, గోదావరి అబ్బాయి అనే బ్లాగర్, బైకర్స్ కిందన ఇద్దరు నేషనల్ బైకర్స్, వీళ్ళంతా కూడా ఒక ప్యాషన్తో బైకింగ్ చేస్తూ ఉంటారు. వీరంతా కూడా ఇద్దరు యువకులు కూడా అయోధ్యకి ఇవాళ ప్రారంభించారు, వెళ్ళడం ప్రారంభించారు. సుమారుగా 3 రోజుల పాటు వీళ్ళు ప్రయాణం సాగుతుంది. అంటే సీతారాముల పైన ఉన్న భక్తితో ఈ ఇద్దరు యువకులు ఇక్కడ రాజమండ్రి పుష్కర్ ఘాట్ నుంచి కూడా మరి వెళ్తూ ఉన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు ధనప్రణీత్ రెడ్డి. సో మేము ఎక్కడికి వెళ్ళినా మేము bikers, so Moto vloggers. So మేము ఎక్కడికి వెళ్ళినా మా బైక్ మీద ట్రావెల్ చేస్తుంటాం. సో అయోధ్య అనేది ధర్మం కోసం పోరాడిన ప్రతి ఒక్కరి కళ. సో 500 సంవత్సరాల నుంచి కూడా అయోధ్యలో ఒక రామ ఆలయం నిర్మించాలని అనుకుంటున్నారు. సో దాంట్లో భాగంగా నిర్మించారు. ఇప్పుడు దాన్ని మేము చూడడానికి మా బైక్ మీద వెళ్తున్నాం అనమాట. సో గోదావరి అబ్బాయి అని పేరు పెట్టుకోవడం వల్ల గోదావరి నది తీరం నుంచి మేమైతే స్టార్ట్ అవుతున్నాం. సో మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ నుంచి అప్ అండ్ డౌన్ వచ్చేసి మాకు 3500 కిలోమీటర్లు అయితే వస్తుంది. 3 రోజుల ప్రయాణం. ఇక్కడ నుంచి మూడో రోజుకి మేము అయోధ్య అయితే చేరుకుంటాం. అక్కడ ఉన్న కొన్ని కొన్ని రాముడికి సంబంధించిన ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చూపిస్తాం మా యూట్యూబ్ ఛానల్ ద్వారా. అండ్ నాతో పాటు నా మిత్రుడు కాకినాడ నుంచి శశిధర్ని కూడా వస్తున్నారు. మేము ఇద్దరం కలిసి 2 బైక్స్ మీద అయోధ్య అయితే వెళ్తున్నాం.